King of entertainment Sri Vishnu latest film Mrithyunjay. ఈ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ హుసేన్ షా కిరణ్ డైరెక్షన్ లో తెరకెక్కింది. రమ్య గున్నం సమర్పణలో light box media, picture perfect entertainment banners పై సందీప్ గున్నం, వినయ్ చిలుకపాటి ఈ చిత్రాన్ని నిర్మించారు. బ్లాక్ బస్టర్ మూవీ సామజవరగమన మూవీ తర్వాత శ్రీ విష్ణు, రెబా మోనికా జాన్ జంటగా నటించారు. ఈ సినిమాని ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేయబోతున్నారు. దీంతో రీసెంట్ గా ఈ మూవీ టీజర్ ని రిలీజ్ చేశారు మేకర్స్.
యూజువలీ ప్రొడక్షన్ డిజైన్ చేసినప్పుడు బోల్డ్ కథలు వింటాం, రకరకాల కథలు వింటాం. But when I heard this story, it's very fresh, చాలా కొత్తగా ఉంది, and it will definitely stand out. కష్టపడ్డాం. ప్లీజ్ ఖచ్చితంగా వచ్చి మూవీ చూడండి.
ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సందీప్ అన్న, రమ్య గారు, వినయ్ గారు, వీళ్ళందరూ కూడా కంటెంట్ నమ్మి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు మాకు. Thank you, thank you so much. అలాగే ఇంకా ముఖ్యంగా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండే అమృతం సిరీస్ తీసిన గున్నం గంగరాజు గారికి, అందరికీ thank you for opportunity. Next మా డైరెక్టర్ హుస్సేన్ షా కిరణ్, చాలా సినిమాలకి మంచి రైటరు. అతని నుంచి వచ్చే మొదటి కంటెంట్ అన్నాను కదా ఇందాక. ఓకే, ఆ, ఆ, మనోడు మాత్రం ఆల్మోస్ట్ ఇంకా రేలంగి మావయ్యకి ఏమాత్రం తగ్గడు. ప్రపంచం తలకిందలైనా సరే అతను మాత్రం టెన్షన్ పడ్డు, మమ్మల్ని టెన్షన్ పెట్టడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. చాలా కూలెస్ట్ డైరెక్టరు. నెక్స్ట్ విజువల్స్ చాలా బాగా తీశారు సాగర్ గారు. మా హీరో, ఆ, నా వెల్ విషర్ శ్రీ విష్ణు గారు, ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
నాకు విష్ణు గారి గురించి ఆలోచిస్తే, ఎవరినన్నా అడిగితే మీ ఫేవరెట్ రోల్ ఏది అయిందంటే ఎవరు ఒకే సినిమా చెప్పరు. He's done some amazing work. ఇప్పుడు కామెడీలు బాగా పాపులర్ అయ్యి ఉండొచ్చు, కానీ you can't limit him to comedy. So ఇలాంటి కథ హుసేన్, హూస్ వర్క్డ్ విత్ సుకుమార్ గారు ఫర్ బోత్ పుష్ప, నాన్నకు ప్రేమతో, and is a regular member of Sukumar గారు టీమ్, ఒక థ్రిల్లర్ పట్టుకొస్తే పర్ఫార్మెన్స్ కావాలి, he can hold the intensity అనుకుంటే నాకు తట్టింది విష్ణు గారు. And I have to thank him for accepting it and being a part of this movie. For a thriller, the two most important things are story and the technical team, which is the visuals and the sound. I have to tell you, great story, Hussain Shah Kiran.
Yeah, ఇప్పటికి అందరూ చెప్పారు, అర్థమైపోయి ఉంటారు టీజర్ చూసిన తర్వాత. It's a thriller. So చాలా ఏళ్ళ నుంచి థ్రిల్లర్ స్టోరీస్ పట్టుకుని చాలా చోట్ల తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా సరే లవ్ స్టోరీ ఉందా అని అడిగారు. స్టోరీ ఉంది సార్, అందులో లవ్ సీన్స్ ఉండి లవ్ లవ్ ఉండేది, కానీ మొత్తం లవ్ స్టోరీ నాకు రాదు సార్ అని చెప్పేవాడిని. పోనీ రామ్ కామ్ ఉందా అనేవారు, కామెడీ స్టోరీస్ ఉందా అనేవారు. సార్ నాకు చాలా ఫనీ బోన్ చాలా చిన్నది సార్, నేను వేసే జోకులు నాకే నవ్వు రాదు, so that is not an option sir అని చెప్పి thrillers is what I want. అలా తిరుగుతూ ఉండండి, lot of producers, lot of places I used to go. And then there was this one person I met, and that is Sunny. He was the first person who said, నీకు నచ్చిన కథ చెప్పు, నాకు నచ్చితే నేను తీస్తా. అందరూ ఏదో ఒక జానర్ అడిగేవారు, కానీ he said నీకు నచ్చిన కథ చెప్పు. That is where I felt ఏదో మ్యాజిక్ జరుగుతుంది ఇక్కడ అని చెప్పి. And when I told the story, కథ చెప్పిన తర్వాత everyone were excited. Vinay was excited, Ramya garu was excited, Sunny was, he is the one put through everything.
Mrityunjay thriller, complete thriller ఈ సినిమా. అంటే ఆ జానర్కి స్టిక్ అయి ఉండి అదే కథకి కథలోంచి ఎక్కడ డైవర్షన్ లేకుండా టు the point ఉండే థ్రిల్లర్. బేసిక్గా మనం తెలుగులో చాలా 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 తక్కువ తక్కువ చూస్తాం. అంటే సాంగ్స్ లేకుండా, హీరోయిన్ లేకుండా, సెపరేట్ కామెడీ ట్రాకులు లేకుండా ఒక వెరీ హానెస్ట్ థ్రిల్లర్ స్టోరీ నాకు హుసేన్ షాకిరణ్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు సన్నీ గారు అండ్ మా వినయ్, రమ్య గారు ముగ్గురు ఈ సినిమా ప్రొడ్యూస్ చేద్దామన్నారు. వాళ్ళ ఇంటెన్షన్ కూడా ఈ సినిమా చేసేటప్పుడు ఒకటే, మంచి కంటెంట్ ఇవ్వాలి, ఫస్ట్ టైం.